హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేనైతే ఒక ప్రయోగం చేశానండి. అది ఎలా వచ్చిందో చూసేద్దామండి. ముందుగా ఒక ఫోర్ ఫైవ్ ఎగ్స్ తీసుకొని అందులో ఎగ్ వైట్ మాత్రమే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను బౌల్లో చూపించినట్లుగా ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. బ్లెండర్తో బాగా బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే విస్కర్లో అయినా బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఆ బ్లెండ్ చేసుకున్నప్పుడు మనకు ఆ పఫీనెస్ అనేది వస్తుంది. ఆ పఫ్నెస్ అనేది బాగా రావాలి. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనకి బ్లెండ్ చేసుకుంటేనే ఆ నురగ అనేది ఫుల్గా ఫామ్ అవుతుందండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇలాగా ఫామ్ అవుతుందన్నమాట. నేనైతే ఆపకుండా చేద్దామని చెప్పి ట్రై చేస్తూనే ఉన్నానండి. నా చేతులైతే నొప్పెడుతున్నాయి, కానీ చేద్దామని చెప్పి చేస్తున్నాను. కనీసం ఒక టెన్ మినిట్స్ బ్లెండ్ చేసుకున్నప్పుడు నాకు ఈ ఫార్మెట్లోకి అయితే వచ్చిందండి. ఇంకా కొద్దిసేపు చేద్దామని చేస్తున్నాను. ఫైనల్గా ఇంతవరకు అయితే చేసుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్ హీట్ చేసుకొని అందులో లైట్గా ఆయిల్ అనేది బ్రష్ చేసుకొని మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే అందులో పోసేయాలి. పోసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి లిడ్ అనేది క్లోజ్ చేస్తే అది బాగా వేగుతుంది అన్నమాట. ఆ టూ మినిట్స్ తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేసి మనం ఇంకో సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత అది మళ్ళీ టూ మినిట్స్ అనేది క్లోజ్ చేసి పెట్టేసేయాలి. తర్వాత మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదేనండి నేను చేసిన ప్రయోగం. ఫైనల్గా ప్లేట్లో తీసుకున్నప్పుడైతే నాకు అది పఫీనెస్ అనేది పోయిందనమాట. టేస్ట్ అయితే ఓకే, యావరేజ్ అంతే. మీకు ఎవరికైనా ఈ రెసిపీ అయితే తెలుసుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా నేనంతే ట్రై చేస్తాను. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్, thank you.